ఈరోజు కడప జిల్లాలోని ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గోపవర గ్రామానికి చెందినటువంటి బీసీలలో అత్యంత వెనుకబడిన బీసీ కులానికి చెందినటువంటి ముని సాయి కుమార్ గారిని ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం కడప జిల్లా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఈ నియమలో భాగంగా మునిసాయి బీసీ విద్యార్థులతో భారీ స్థాయిలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముందుగా ఓ విద్యార్థి, నువ్వు విజ్ఞాని జ్యోతివై, నిజాతికి గొడుగువై, మమత సమత పెన్నిదివై, ధీరుడువై, ధీరోదాత్తుడివై నీ జాతిని ముందుకు నడిపించు అంటూ బీసీ విద్యార్థుల సంక్షేమం కొరకు, బీసీ విద్యార్థుల బాగు కొరకు, బీసీ విద్యార్థుల అభివృద్ధి కొరకు నా చివరి శ్వాస వరకు, నా చివరి శ్వాస వరకు నా శరీరంలో ఉన్నటువంటి 206 ఎముకలు, 600 కండరాలు కరిగిపోయేంత వరకు నేను ఈ బీసీ విద్యార్థుల సంక్షేమం కొరకు పనిచేస్తానని చెప్పేసి ముందుకొచ్చినటువంటి ముని సాయి కుమార్ గారికి హార్ట్లీ కంగ్రాచులేషన్స్ మరియు ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మనం కేంద్ర స్థాయిలో 27% రిజర్వేషన్లు పొందుతున్నాము అంటే బీసీలు అనేక మంది గుండెలు ఆగిపోయాయి ఆ 27% రిజర్వేషన్ కొరకు. అనేక మంది శ్వాసలు ఆగిపోయాయి ఆ 27% రిజర్వేషన్ కొరకు. అనేక మంది కడుపులు కత్తులకు బలైపోయాయి ఆ 27% రిజర్వేషన్ కొరకు. ఆ రోజు మండల్ కమిషన్ ఫలితంగా విపి సింగ్ ఆధ్వర్యంలో 1990లో మన బీసీలకి 27% రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వాల్లో ఉన్నాయి. ఆ రోజు మనకి రిజర్వేషన్లు లేకపోయి ఉంటే ఈ రోజు ఐఏఎస్లు మన బీసీ బిడ్డలు కాలేరు, ఐపీఎస్లు మన బీసీ బిడ్డలు కాలేరు, ఐఐటిలో మన బీసీ బిడ్డలు సీట్లు రావు, నేషనల్ లా యూనివర్సిటీలో మన బీసీ బిడ్డలకి సీట్లు లేవు, ఐఐఎంలో మన బీసీ బిడ్డలకు సీట్లు లేవు. మరి ఈ రోజు ఇది బాధాకరమైన విషయం అయినప్పటికీ బీసీ విద్యార్థి లోకం, బీసీ యువత లోకం, బీసీ ఉద్యోగస్తుల లోకం తీరు చూస్తా ఉంటే నిద్రపోతున్నట్లు ఇంట్లో కూర్చొని చూస్తా ఉన్నారు. ఇదే విధంగా గాని మన బీసీ విద్యార్థి లోకం, యువత లోకం, ఉద్యోగ సంఘ లోకం ఉంటే ఈ 27% రిజర్వేషన్ కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గద్దల్లాగా తన్నుకుపోయే పరిస్థితి ఈ రోజు మన రాష్ట్రంలో కనిపిస్తా ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా, సారీ, మన దేశంలో కూడా కనిపిస్తా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఈ రోజు నేను కడప జిల్లాలో ప్రొద్దుటూరు నియోజకవర్గం వేదికగా బీసీ విద్యార్థి లోకానికి, బీసీ ఉద్యోగ సంఘ లోకానికి, బీసీ యువత లోకానికి ఒకటే తెలియజేస్తున్నాను. మీరు మీ ఇంట్లో కానీ, మీ ఆఫీసుల్లో కానీ, లేకపోతే రకరకాల చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకున్న చోట కానీ, బీసీలంటే బడుగు బలహీన వర్గాలు కాదు సార్, బీసీలంటే అభివృద్ధి చెందుతున్న ప్రగతిశీల కులాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు బీసీ విద్యార్థి లోకానికి నేను హోంవర్క్ ఇవ్వబోతున్నాను. Everything is easy when you're busy, but nothing is easy when you're lazy. నువ్వు బిజీగా ఉంటే ప్రతిదీ ఈజీ. ఈ రోజు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరూ ఒక హోంవర్క్ మీకు ఇస్తా ఉన్నాను. ఆ హోంవర్క్ ఏంద్రా అంటే, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత దేశంలో 6000 బీసీ కులాలు ఉన్నాయి, రాష్ట్రంలో 39 బీసీ కులాలు ఉన్నాయని చెప్పేసి మీరు సెర్చ్ చేయండి గూగుల్లో. సెర్చ్ చేసిన తర్వాత నా గాండ్ల కులస్తులు ఎంతమంది డాక్టరేట్లు ఉన్నారు, నా సగర కులస్తులు ఎంతమంది పీజీ పట్టా పొందిన వాళ్ళు ఉన్నారు, నా ఆచార్య కులస్తులు ఎంతమంది ఐఏఎస్లు అయ్యారు, నా కురువ కులస్తులు ఎంతమంది యూనివర్సిటీలో ప్రొఫెసర్లుగా ఉన్నారని చెప్పేసి ఒక్కసారి మీ ఇళ్ళకి వెళ్ళిన తర్వాత మీరు చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా చిట్ట చివరిగా ఈ ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం పూలే ఆశయాలను, అంబేద్కర్ ఆలోచన విధానాలను, మండల్ కమిషన్ అమలు చేసే విధంగా పెరియారు వారసులుగా మేము పని చేస్తామని చెప్పేసి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ కేంద్రంగా చెబుతా ఉన్నాము. చివరిగా మా గురువులైనటువంటి మా పూజ్యులు కొటేషన్తో ఎండ్ చేస్తా ఉన్నాను. చిమ్మ చీకటి బతుకుల్లో జ్యోతులైన నేతలారా, దాచుకుంటాం గుండెల్లో, పోరాడతాం మీ అడుగు జాడల్లో. జై పూలే, జై భీమ్, జై పెరియార్, జై బీపీ మండల్, జై హింద్.